నేను వచ్చేసి Myanmar దేశంలో ఉన్నాను. ఇది వచ్చేసి Myanmar railway station. ఈ వీడియోలో Myanmar railway station ఎలా ఉంది, Myanmar దేశంలో రైలు ప్రయాణం ఎలా ఉంటుంది, రైలు ఎలా ఉంటుందో చూసేద్దాం, వెళ్ళిపోదాం. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే మనకి ఎవ్వరు ఏం చెప్పరు, డైరెక్ట్గా సరాసరి రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళిపోవడమే. రైల్వే స్టేషన్ బయట హాలు ఈ విధంగా ఉంది. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ఎక్కడ చూసుకున్నా కానీ గ్రిల్స్తో ఉందండి. ఇప్పుడే ఇక్కడ ఒక రైల్వే సిబ్బందిని అడిగాను, ఆరో నెంబర్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళమన్నారు. అక్కడ నుంచి అంట రెగ్యులర్ ట్రైన్ ఉంటుందంట. రైల్వే స్టేషన్ లోపలికి వచ్చాను, ట్రైన్ అయితే ఒకటి వస్తుంది. ఈ Myanmar దేశంలో యాంగూన్ అనే సిటీలో ఉన్నాను. ఇదే పెద్ద సిటీ ఈ Myanmar దేశంలో. ఏంటంటే సర్క్యులర్ ట్రైన్ అని ఒకటి ఉంది. సర్క్యులర్ ట్రైన్ అంటే ఏంటంటే సిటీ మొత్తం, అంటే ఇక్కడ నుంచి ఒక నలభై ఎనిమిది కిలోమీటర్లు రౌండ్ వేసి మళ్ళీ ఇక్కడికే వస్తుంది మొత్తం తిరిగేసి. సో ఆ సర్క్యులర్ ట్రైన్ కోసం అయితే వెయిటింగ్. ఎనిమిది నలభైకి అన్నారు, కానీ ఎనిమిది నలభై ఐదు అవుతుంది టైం ఇప్పుడు, ఇంకా రాలేదు ట్రైను. ఇక్కడ కూడా ట్రైన్స్ లేట్గా అయితే ఉన్నాయి. టికెట్ అయితే తీసుకుందాం వెళ్ళి. ఇక్కడ మొత్తం Myanmar లాంగ్వేజ్లోనే రాసి ఉంది. చూసుకుంటే మనకేం అర్థం కాదు. తలా ఒకరిని అడుక్కుంటా వచ్చేసాను, ఎక్కడ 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 అని. ఈ సర్క్యులర్ ట్రైన్ నాకు ఎలా తెలిసిందంటే గూగుల్లో చూశాను, what things do in Yangon, దాంట్లో సర్క్యులర్ ట్రైన్ కూడా ఒక పార్టే. అలా అందరిని అడుక్కుంటా అడుక్కుంటా వచ్చేసాను. టికెట్ చాలా చౌక, ఇక్కడ ఆరు వందల Myanmar రూపాయలు ఉంది. కానీ మన దగ్గర ఏంటంటే వెయ్యి రూపాయలు తీసుకున్నారు. అంటే మన డబ్బుల్లో ఇరవై రూపాయలు అండి. ఫారినర్ అని చెప్పి ఎక్కువ తీసుకున్నారు. ఇప్పుడు నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళమని చెప్పారు వాళ్ళే టికెట్ తీసుకుంటే. ఇట్లా చూసుకొని ఇంకా దాటుకుంటే వెళ్ళడమే. భలే ఉందండి వైపు మాత్రం ఇక్కడ. ఇప్పుడు ఈ ట్రైన్లు ఏంటంటే ఇక్కడ రిజర్వేషన్ టైపు, ఇక్కడ నుంచి ఆరు వందలు ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో ఉండే డెస్టినేషన్లకు వెళ్ళడానికి ఈ పెద్ద ట్రైన్లు. ఇక్కడ డెమో ట్రైన్ అంటారు అనుకుంటా, డెమో అని ఉంది. లోపల చూసుకోండి, ఆర్డినరీగానే ఉంది, కాకపోతే ఏసీ అనుకుంటా. మన సైడ్ మెట్రో ట్రైన్ మాదిరిగా ఉంది మొత్తం కూడా. ఇప్పుడు మనం వెళ్ళబోయేది ఇక్కడికి వస్తుందంటే ట్రైను, పక్కా లోకల్ ట్రైను. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. ఇదే లోకల్ ట్రైను వచ్చేసింది. దీన్ని ఇక్కడ సర్క్యులర్ ట్రైను చెప్పే కదా, మొత్తం ఒక రౌండ్ వేసి ఇక్కడికే వస్తుంది. ఈ యాంగూన్ మహానగరం చుట్టూతా పల్లెటూర్లు మొత్తం. ఏంటి ఖాళీ ఎక్కడుంది?